Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫుడ్ ఛాలెంజ్. ఇంతకుముందే మేము ముగ్గురు అనుకున్నాం ఫుడ్ ఛాలెంజ్ చేసుకుందామని. ఇక ఒకటి వ్లాగ్ చేద్దాం అనుకున్నాం కానీ వ్లాగ్ కుదరలేదు. ఫుడ్ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తాను. మధు, అజయ్ మామ, it's me. నేను ఇప్పుడే ఇట్లా మార్కెట్కి బయటకు వెళ్తున్నాం, ఏదన్నా ఐటమ్ తీసుకుని దాన్ని ఫుడ్ ఛాలెంజ్ చేద్దామని. ఓకేనా? Let's go, వెళ్దామా? రైటా? ఓకేనా? Right, deal. Food challenge వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఒకటి చాయ్ బాబు చాయ్ అని ఒకటి చిన్న స్టోర్ ఉన్నది. ఆ స్టోర్లో ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం. మన వాళ్ళు ఆల్రెడీ అలా కూర్చొని ఉన్నారు. ఇప్పుడే అరటి పండ్లు తీస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం ప్లానింగ్. ఎన్ని? ఐదేదా?
చిన్న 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 అంటే కొనకపోయినా ఇంత పెద్దవి కొన్నా.
ఒకరికి ఐదు అరటి పండ్లు, ఇద్దరికి టాస్క్. టైమర్ వచ్చేసి, టైమింగ్ ఏముండదు.
అది ఇప్పుడు ఒకటి టాస్క్ అయిపోయింది, ఫుడ్ టాస్క్. ఇంకోటి మన చిన్న మన సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇద్దరు పిల్లలు, వాళ్ళకు ఒక టాస్క్ ఇచ్చినాం, సేమ్ టాస్క్. ఓకేనా మామ? అవి ఇచ్చేయి మామ. ఇచ్చిన వాటి మరి స్టార్ట్.
రీసెట్ కొట్టాలా? రెడీ ఉన్నారా?
Okay, ready రెడీయా?
నేను చెప్తా రెడీ, నన్ను నేను స్టార్ట్.
మెల్ల మెల్లగా మరి కింద పడుతుంది.
లేదు లేదు లేదు, వాడు ఇంకా తీయనే లేదు, ఇది అయిపోయింది. మెల్ల మెల్ల, అరే మెల్ల, వాటర్ పనికిరాదు. ఏ వీడు అయిపోయింది. Very good. Time చూసినా ఇక పది చేస్తున్నా. ఇలా వీడియోలో వచ్చింది కదా టైం.
అయిపోయిందా? వచ్చింది.
రైట్, 15 సెకండ్స్ పడుతుంది.
ఏం పేరు చిన్న నీ పేరు?
అరే వీడియోలో కంపల్సరీ పెడదాం.
నీ పేరు?
ఫస్ట్
బండి.